అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం మనకి సెప్టెంబర్ 22 నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభమవుతుంది. ప్రతి సంవత్సరంలానే 9 రోజులు నవరాత్రులు, నెక్స్ట్ డే విజయదశమి వస్తుంది అనుకుంటే చాలా పొరపాటు. ఈ సంవత్సరం మనకి 11 రోజులు నవరాత్రులు వచ్చాయండి. ఇలా ఎందుకు వచ్చాయో తెలుసా? మనకి నక్షత్రాల్లో వచ్చే కొన్ని మార్పుల వలన ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి ఇలా 11 రోజులు నవరాత్రులు వస్తాయి. ఇలా 10 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ నవరాత్రులు చాలా శక్తివంతమైనవండి. ప్రతిరోజు నిత్య పూజ చేసుకోలేకపోతున్నామని ఎవరైనా బాధపడే వాళ్ళుంటే ఇలాంటి రోజులు వచ్చినప్పుడు అస్సలు మిస్ కాకుండా ఆ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ 11 రోజులు మనం అమ్మవారిని ఏ ఏ రూపాల్లో పూజించాలి, ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి, అలానే అమ్మవారు ఏ రంగు చీరలో దర్శనమిస్తారు, ఇవన్నీ కూడా ఈరోజు నేను ఈ వీడియోలో చెప్తాను. ఇవన్నీ కూడా మన విజయవాడ కనకదుర్గమ్మకి చేసే అలంకారాలు. ఒక విజయవాడ ఆంధ్రప్రదేశ్ వాళ్ళే కాదండి, ఎవరైనా సరే ఈ రూపాలలో అమ్మని నవరాత్రులు కూడా పూజించుకోవచ్చు. ఈ 2025 సంవత్సరం మనకి సెప్టెంబర్ 22 సోమవారం నుంచి నవరాత్రులు ప్రారంభమయ్యి అక్టోబర్ 2 గురువారం వరకు ఉన్నాయి. ఇవి పాడ్యమి మొదలు దశమి వరకు ఉంటాయి కదా. మరి 11 రోజులు ఎలా వచ్చాయంటే మనకి ఇక్కడ చవితి తిథి 2 రోజులు వచ్చిందండి. సో అందుకని మనకి 11 రోజులు నవరాత్రులు ఈ సంవత్సరం వచ్చాయి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే చిన్న లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. మనకి సెప్టెంబర్ 22 సోమవారం మొదటి రోజండి. ఆ రోజు పాడ్యమితో మొదలవుతాయి. మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవిగా ఆరెంజ్ కలర్ శారీలో దర్శనమిస్తారు. ఆ రోజు అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యం తీపి బూందీ, శనగలు, పెసరపప్పు పాయసం. ఇవి నవరాత్రులు ఒక దీక్షలాగా చేసుకునే వాళ్ళు పాడ్యమి రోజు మంచి ముహూర్తం చూసుకొని పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలండి. కలశం అఖండ జ్యోతి పెట్టుకున్న వాళ్ళు కూడా మంచి ముహూర్తం చూసుకోవాలి. ఈ పాడ్యమి రోజు ఉదయం 6:30 నుంచి 7:30 వరకు కూడా మనకి శుభముహూర్తం ఉందండి. ఈ గడియల్లోనే మీరు పూజని ప్రారంభించుకోవచ్చు. ఒకవేళ అంత ఉదయమే పూజ అవ్వదు అనుకునే వాళ్ళు తిరిగి మళ్ళీ ఉదయం 9 గంటల నుంచి 10:30 వరకు కూడా శుభముహూర్తం ఉందండి. ఆ సమయంలో అయినా పూజని ప్రారంభించుకోవచ్చు. లేదు పొద్దున్న అవ్వదు, క్లీనింగ్ అవి ఆదివారం అమావాస్య రోజు చేయని వాళ్ళు సోమవారమే చేసుకునే వాళ్ళు సాయంత్రం కూడా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవచ్చండి. సాయంత్రం 4:23 నుంచి 7:10 వరకు కూడా మనకి శుభముహూర్తం ఉంది. ప్రతిరోజు వండి నైవేద్యాలు అమ్మవారికి సమర్పించుకోలేని వాళ్ళు ఏం చేయాలో నేను వీడియో చివరిలో చెప్తాను. రెండవ రోజు సెప్టెంబర్ 23 మంగళవారం విదియ నాడు గాయత్రీ దేవిగా బ్లూ కలర్ శారీలో అమ్మవారు దర్శనమిస్తారండి. ఆ రోజు పెట్టాల్సిన నైవేద్యం రవ కేసరి పులిహోర.
ప్రతిరోజు మనకి 2-3 నైవేద్యాలు వస్తున్నాయి కదా, ఏదో ఒక్కటి చేయగలిగిన వాళ్ళు ఆ ఒక్కటే చేసి నైవేద్యంగా పెట్టొచ్చండి. సెప్టెంబర్ 24 బుధవారం తదియ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా పసుపు రంగు చీరలో దర్శనమిస్తారు. ఈ రోజు పెట్టాల్సిన నైవేద్యం దద్దోజనం, కట్టె పొంగలి. ఇక్కడ అన్నపూర్ణాదేవి అలంకరణ రోజు అమ్మవారికి అన్నంతో వండిన ఏదో ఒక నైవేద్యం తప్పకుండా పెట్టండి. నాలుగవ రోజు సెప్టెంబర్ 25 గురువారం చవితి నాడు అమ్మవారు కాత్యాయని దేవిగా రెడ్ కలర్ శారీలో దర్శనమిస్తారు. ఈ కాత్యాయని దేవి అలంకరణ మనకి నవరాత్రుల్లో వచ్చే వాటిలో కొత్త అలంకరణ అండి. ఈ సంవత్సరం మాత్రమే వచ్చింది. ఈ నాలుగవ రోజు అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యం బెల్లం అన్నం, అన్నం ముద్దపప్పు. అంటే విడిగా అన్నం వండి ముద్దపప్పు కానీ లేదా బెల్లంతో వండిన పరమాన్నం కానీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చు. ఐదవ రోజు సెప్టెంబర్ 26 శుక్రవారం చవితి. ఈ రోజు అమ్మవారు మహాలక్ష్మీదేవిగా పింక్ కలర్ శారీలో దర్శనమిస్తారు. మనకి ఇక్కడ చవితి ఆల్రెడీ ముందు రోజు వచ్చింది కదండి కాత్యాయని దేవి అలంకరణలో. మళ్ళీ నెక్స్ట్ డే కూడా మనకి చవితి తిథే ఉంది. అందుకని మనకి 11 రోజులు నవరాత్రులు వచ్చాయి. ఈ రోజు అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాలు పూర్ణాలు, బెల్లం లేదా పంచదారతో చేసిన క్షీరాన్నం అంటే పరమాన్నం. ఆరవ రోజు సెప్టెంబర్ 27 శనివారం పంచమి తిథి. ఈ రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా గ్రీన్ కలర్ శారీలో దర్శనమిస్తారు. ఈ రోజు అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం పులిహోర, పెసరబూరెలు. ఏడవ రోజు సెప్టెంబర్ 28 ఆదివారం షష్ఠి నాడు శ్రీ మహాచండీదేవిగా రెడ్ కలర్ శారీలో అమ్మవారు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యం లడ్డు ప్రసాదం. ఎనిమిదవ రోజు సెప్టెంబర్ 29 సోమవారం సప్తమి రోజు సరస్వతీదేవిగా వైట్ కలర్ శారీలో అమ్మవారు దర్శనమిస్తారు. దీనినే మూలా నక్షత్రం అంటారండి. నవరాత్రుల్లో అతి ముఖ్యమైన రోజు. ఈ మూలా నక్షత్రం అమ్మవారి జన్మ నక్షత్రం అండి. అందుకనే చాలా ప్రత్యేకమైనది నవరాత్రుల్లో. ఈరోజు అమ్మకి సమర్పించాల్సిన నైవేద్యం పరమాన్నం, అటుకులు, బెల్లం, శనగపప్పు, కొబ్బరి. అంతేకాదండి, ఈ మూలా నక్షత్రం అక్షరాభ్యాసానికి చాలా మంచి రోజు. ఎవరికైనా అక్షరాభ్యాసం చేయించాలి అనుకుంటే ఈ రోజు చేపించవచ్చు. చదువుకునే పిల్లలతో పుస్తకాలు, పెన్స్ లాంటివి దానం ఇప్పిస్తే చాలా మంచిదండి. తొమ్మిదవ రోజు సెప్టెంబర్ 30 మంగళవారం అష్టమి రోజున అమ్మవారు దుర్గాదేవిగా రెడ్ కలర్ శారీలో దర్శనమిస్తారు. ఈ రోజునే దుర్గాష్టమి అని కూడా అంటారండి. ఈ చివరి 3 రోజులు చాలా చాలా ముఖ్యమైనవి శరన్నవరాత్రుల్లో. అష్టమి, నవమి, దశమి. 11 రోజులు పూజ చేయడం ఎవరైనా కుదరని వాళ్ళు ఉంటే ఈ చివరి 3 రోజులు మాత్రం మిస్ కాకుండా ప్రతి ఒక్కరూ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ దుర్గాష్టమి రోజు అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యం గారెలు, నిమ్మరసం కలిపిన అల్లం ముక్కలు.
10వ రోజు అక్టోబర్ 1 బుధవారం నవమిన మహిషాసుర మర్దిని దేవిగా రెడ్ కలర్ శారీలో అమ్మవారు దర్శనమిస్తారు. దీనిని మహర్నవమి అని కూడా అంటారండి. ఈ రోజు అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యం చక్కెర పొంగలి, పులిహోర, గారెలు, వడపప్పు, నిమ్మరసం, పానకం. 11వ రోజు అక్టోబర్ 2 గురువారం దశమి నాడు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా గ్రీన్ కలర్ శారీలో దర్శనమిస్తారు. దీనినే మనం విజయదశమిగా జరుపుకుంటామండి. ఈ రోజు అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యం పులిహోర, గారెలు. 10 సంవత్సరాలకి ఒకసారి వచ్చే ఈ 11 రోజుల నవరాత్రులను ప్రతి ఒక్కరూ చేసుకోండి. ఒకవేళ ఎవరికైనా మధ్యలో ఆటంకం వచ్చి 11 రోజులు చేయడం కుదరకపోతే కనీసం చివరి 3 రోజులు కానీ, కనీసం ఒక్క రోజైనా సరే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకుంటే చాలా మంచిదండి. పీఠాన్ని ఏర్పాటు చేసుకున్న వాళ్ళు కానీ, లేదా కలశం అఖండ జ్యోతి పెట్టుకున్న వాళ్ళు కానీ ఈ దశమి రోజే మనం పీఠం కదుపుకోవాలండి. ఆ రోజు మనకి గురువారం వచ్చింది కదా! నెక్స్ట్ డే శుక్రవారం పీఠం కదపకూడదు కాబట్టి గురువారం ఉదయం పూజ చేసుకొని ఉదయమే 11 గంటల నుంచి 12 గంటల లోపు పీఠం కదుపుకుంటే మంచిదండి. ఒకవేళ ఉదయం మీకు పూజ లేట్ అయింది అనుకుంటే సాయంత్రం చీకటి పడే లోపే పీఠాన్ని కదిపేసుకోవచ్చు. అంటే 4 గంటల నుంచి 5:30 సమయంలోపు పీఠాన్ని కదపొచ్చు. ఈ నవరాత్రులు చేసేవాళ్ళు ప్రతిరోజు ఇలా అమ్మవారికి ఇన్ని రకాల నైవేద్యాలు వండి సమర్పించడం కుదరకపోతే ప్రతిరోజు బెల్లం పానకమైనా పెట్టండి. బెల్లం పానకం చేయడం పెద్ద కష్టమేమి కాదు కదండి. సో పానకం ప్రతిరోజు పెట్టుకోవచ్చు, 2 పూట్లా కూడా పెట్టుకోవచ్చండి. ఒకవేళ అది కూడా పెట్టలేమనుకునే వాళ్ళు మనం కొబ్బరికాయనైనా ప్రతిరోజు కొట్టొచ్చు. దానిని పూర్ణఫలం అంటారండి. నవరాత్రుల నైవేద్యానికి కొబ్బరికాయని కూడా కొట్టి అమ్మవారికి నైవేద్యం చూపించొచ్చు. అవి కూడా కొని పెట్టలేని వాళ్ళు బెల్లం ముక్కనైనా అమ్మవారి దగ్గర నైవేద్యంగా పెట్టి పూజను చేసుకోవచ్చు. ఇది నవరాత్రులు మామూలుగా పూజ చేసుకునే వాళ్ళకి. ఒకవేళ పీఠాన్ని ఏర్పాటు చేసుకొని కలశం అఖండ జ్యోతి పెట్టుకున్న వాళ్ళు తప్పకుండా నైవేద్యం వండి అమ్మకి సమర్పించాలండి. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఇన్ని రకాల నైవేద్యాలు వండి పెట్టలేకపోయినా, రకరకాల పూలతో అమ్మని పూజించలేకపోయినా, ఇంట్లో పీఠం లాంటివి ఏర్పాటు చేసుకోలేకపోయినా సరే మన మనసులోనే అమ్మవారిని నిలుపుకొని నవరాత్రులు భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కొలుచుకున్నా చాలండి. మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేశామన్నదే ఆ అమ్మవారికి ముఖ్యమండి. మనం ఎంత ఆర్భాటంగా చేశామన్నది కాదు. సో చేయలేని వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నా అని బాధపడకుండా మనస్ఫూర్తిగా అమ్మవారికి 2 పూట్ల దీపారాధన చేసుకొని అమ్మవారిని మనసులో తలుచుకుంటూ ఉన్నా చాలండి.
ఈ నవరాత్రులను ఒక దీక్షలాగా తీసుకుని భక్తి శ్రద్ధలతో నియమాలని పాటిస్తూ సాత్విక ఆహారం తీసుకుని మనసు అమ్మ పైనే పెట్టి పూజ చేసుకున్నా చాలండి. మన మనసు వేరే వాటిపైకి వెళ్లకుండా చూసుకుని ఎదుటి వ్యక్తిలో ప్రతి ఒక్కరిలో అమ్మవారినే చూసుకుంటూ ఎలాంటి గొడవలు కానీ, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించడం కానీ, మాట్లాడడం కానీ ఇలాంటివి ఏమీ చేయకుండా ఉంటే చాలండి. నవరాత్రుల్లో మనం చేసే పూజ సంపూర్ణ ఫలితం వస్తుంది. నాకు తెలిసిన ఒక చిన్న విషయం చెప్తానండి. మనం ప్రతిరోజులా కాకుండా ఈ నవరాత్రుల్లో నిండుగా అలంకరించుకొని అప్పుడు అమ్మవారి పూజ చేసుకుంటే మనలో కూడా ఆ అమ్మవారే ఉన్నట్లుగా మనకి ఒక మంచి అనుభూతి అయితే కలుగుతుందండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అమ్మల గన్నమ్మ ఆ దుర్గమ్మ ఆశీస్సులు మనందరిపై ఉండాలని, అందరూ ఈ నవరాత్రి పూజలు బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.